పదవులు ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన ఉండి ప్రజల సంక్షేమానికి పాటుపడాలని దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. గత పది సంవత్సరాలుగా తొగుట మండలాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచిందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఏర్పాటు చేసిన సభ్యుల వీడ్కోలు సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మండలంలోని మాజీ ఎంపీపీ, ఎంపీటీసీలకు శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడారు. పదవులు ఉన్నా లేకున్నా ప్రజల శ్రేయస్సుకు కృషి చేయాలని సూచించారు. రాజకీయ నాయకులు ప్రాణమునంత వరకు ప్రజల మధ్యనే ఉండాలని సూచించారు. తమ పదవికి మాత్రమే విరమణ చేస్తున్నారే కానీ ప్రజా సంక్షేమానికి కాదని గుర్తు చేశారు. గత ఐదు సంవత్సరాలుగా ప్రజల సంక్షేమానికి పాటుపడ్డ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తొగుట మండలాన్ని రెండు మూడు సంవత్సరాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, తహసీల్దార్ శ్రీకాంత్, మండల ప్రత్యేక అధికారి శ్రీరామ్ రెడ్డి, సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ బాసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ ఈ రోజుతో మా పదవి కాలం ముగుస్తుంది. చెప్పాలంటే మన తొగుట మండలం గురించి చెప్పాలంటే ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఎప్పుడూ కూడా ప్రతి సమస్యని సామరస్యంగానే పరిష్కరించుకున్నాము. మరి ఇంత సామరస్యంగా మనం పూర్తి చేసుకున్నందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇదే విధంగా ఇక ముందు కూడా అధికారులు కూడా ప్ర ప్రతి సమస్యని ఎవరున్నా కూడా సామరస్యంగా పనిచేసి ప్రజలకి సేవ చేయాలని తెలియజేస్తూ.
ఒక రాజకీయ నాయకుడికి పదవి విరమణ అనేది ఉండదు. కేవలం ఓ పదవి తీసుకున్నప్పుడు వచ్చినప్పుడు ఆ పదవి ద్వారా ప్రజలకు సేవ చేసడానికి ఆ యొక్క పాత్రలు మాత్రమే సెలవు. కానీ ప్రజలకు ఎల్లప్పుడూ మనం మరణించేంత వరకు కూడా ఒక ప్రజ ప్రజా రాజకీయ నాయకుడికి ఎప్పుడు కూడా పదవి ఉన్నా లేకున్నా ప్రజా సంక్షేమం కోసం వాళ్ళకు అండగా ఉండడానికి పనిచేస్తాం. కాబట్టి పదవి విరమణ అనేది కేవలం టెక్నికల్గా ఒక పదవికి మాత్రమే తప్ప రాజకీయ నాయకులకు ఎవరికి కాదు. మరి ఐదు సంవత్సరాలు ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ ఐదు సంవత్సరాలు ఈ పదవి తీసుకొని ప్రజలకు ఏ విధంగా చేరువైనాము, వాళ్ళ సుఖాల్లో ఏ విధంగా పాల్పడ్డాం, మరి మన గ్రామానికి ఎంపీటీసీ పరిధి కావచ్చు, సర్పంచ్ పరిధి కావచ్చు, మన వంతు పాత్ర ఏ విధంగా చేసినాము, ప్రజలకు ఏ విధంగా న్యాయం చేసినాము, మళ్ళీ ఇంకా ముందు ముందు కూడా ప్రజలకు న్యాయం చేయడానికి కూడా మన అందరం ముందుండాలి.